జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని ఆ కృష్ణావతార ఘట్టాన్ని వివరిస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి శ్రీకృష్ణ కథను తెలియచేస్తున్నారు. బాలకృష్ణుడు నందవ్రజంలో ఆయన పెరగడం ప్రారంభించాడు. శకటాసురుని సంహరించాడు. తృణావర్తుడు అనే సుడిగాలిలాగా వచ్చిన ఒక రాక్షసుడిని సంహరించాడు. వసుదేవుడు గర్గ మహామునిని నందుడి దగ్గరికి పంపించారు. గర్గ మహాముని వచ్చి నందుడికి పేరు పెట్టడానికి, పిల్లలకి పేర్లు పెట్టడానికి వచ్చి చాలా రహస్యంగా వీరికి జరిపే కర్మలన్నీ జరగాలి, ఎందుకంటే కంసుని దృష్టి వీళ్ళ మీద పడకూడదు అని. అందుకని కృష్ణుడికి కృష్ణుడు నల్లగా ఉన్నాడు కాబట్టి కృష్ణుడు, వసుదేవుడు కుమారుడు కాబట్టి వాసుదేవుడు అని అనేకమైన పేర్లు ఉన్నాయి. నారాయణ సమానుడు నీ పిల్లాడు అని. అలాగే రోహిణి కుమారుడు బలం కలిగిన వాడు కాబట్టి బలరాముడు, అందరినీ రమింపజేసేవాడు. అలాగే సంకర్షణుడు దేవకీదేవి గర్భంలోంచి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టబడిన వాడు కాబట్టి సంకర్షణుడు అనే పేర్లు పెట్టి గర్గ మహర్షి నందునికే చెప్పారు. ఇతను వసుదేవుడి కుమారుడు వాసుదేవుడు అని చెప్పి గర్గ మహర్షి వెళ్ళిపోయారు. శ్రీకృష్ణ బలరాముల బాల క్రీడాభివర్ణనం ఈ రాబోయే సంచికలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. పేర్లు పెట్టి గర్గ మహర్షి వెళ్ళిపోయినందుకు నందుడు చాలా సంతోషించాడు. జాను భాగముల హస్తములు వీడ్వడ నిడుచు దిగ్గనబోదురింతనంత నవ్వల పయ్యదాలంది జవ్వాడుదు రాల క్రేపులతో కలలమి పట్టి విడువ నేరక వాని వెనువెంట జరుగుదు రప్పంకములదుడు కడరజొత్తు రెత్తి చన్నిచ్చుచో నిరుదశం బాలిండ్లు చేతులా బుడుకుచూ చేపుగలుగా దూటుదురు గ్రుక్క గ్రుక్కకు దూరమగుచు నాడుదురు ముద్దు పలుకుల వ్యక్తములుగా గరములంఘ్రములు లంఘ్రులు నల్లార్చి కథలు పొదురు రామకృష్ణులు శైశవ రతుల దగిలి. ఆ శిశు దశని వర్ణిస్తున్నారు శుక మహర్షి. పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నారు. ఆ బలరాముడు శ్రీకృష్ణుడు చిన్నపిల్లలు శిశువులు నెమ్మది నెమ్మదిగా వాళ్ళు ఎలాగ పెరుగుతున్నారు అని నామకరణాన్ని పొందారు. ఆ బలరామకృష్ణులు ఇద్దరు కూడా బాల్య క్రీడలు ఆరంభించారు.
నెమ్మది నెమ్మదిగా ముందు పాకుతారు, తర్వాత నడుస్తారు కదా. మోకాళ్ళకు చేతులను ఆనిస్తూ లేచి నిలబడిపోతారు. అంతలో తూలి పడిపోతుంటారు. మళ్ళా లేచే ప్రయత్నం చేస్తారు. నెమ్మది నెమ్మదిగా అడుగులేస్తున్నారు. తమ తల్లుల పైట కొంగులు పట్టి లాగుతూ మారాన్ చేస్తారు పాలు కావాలని. ఆవు దూడలు తోకపుచ్చుకుని అంటే ఇంకా నడకం వచ్చేసింది. వాటి వెంట పెడుతూ బురదొచ్చినా వదలకుండా, వదలాలని తెలియక ఆ బురదంతా ఒంటికి అంటించేసుకుంటారు. ఈ లోపల ఆకలి గుర్తొస్తుంది. తల్లుల దగ్గరకు వచ్చి మళ్ళా పాలు తాగుతారు. ఆ పాలు తాగేటప్పుడు తల్లుల్ని నిమురుతుంటారు. వచ్చిరాని ముద్దు మాటలు పలుకుతుంటారు. నృత్యం తెలిసినట్లుగా కాళ్ళు చేతులను అందంగా కదుపుతుంటారు. ఈ విధంగా గోపకులంలో ఉన్న వాళ్ళందరినీ కూడా అలరిస్తున్నారు. ఎంత అద్భుతమైన పద్యంలో ఆ కృష్ణ బలరాముల యొక్క బాల క్రీడలన్నింటినీ కూడా, పసిపిల్లలు మన ఇళ్లలో ఎలాంటి క్రీడలు చేస్తారో అలాంటి క్రీడలన్నీ వాళ్ళు చేశారని అవన్నీ వర్ణించారు. శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేశారు. తడవాడిరి బలకృష్ణులు దడవాడిరి వారి చూచి తగరంభాదుల్ దడవాడిరరులు భయమున దడవాడిరి మంతనముల తపస్సులు వేట్కన్. ఈ బలరామకృష్ణులు ఆటలు ప్రారంభించారు కదా, వాళ్ళని వాళ్ళ ఆటలు ప్రారంభించగానే రంభ మొదలైన అప్సరసలందరూ ఆకాశంలో నృత్యం చేశారట. వీళ్ళ ఆటలకు శత్రువుల కంసాదులకు తెలియని భయం కలిగింది. కన్నులు కనిపించకుండా తిరుగుతున్నట్ట. తపస్సు చేసుకునే ఋషులందరూ సంతోషంతో ఇక మనకు మేలు కలుగుతుంది అని రహస్యంగా ముచ్చటలాడుకుంటున్నారు. తలలెత్తి మెల్లన తడవి యాడడు వేళ పన్నగా తీసుల పగిది దాల్తూ రంగ సంమృష్ట పంకాంగ రాంగంబుల నేనుగు గున్నల ఎత్తువత్తు రసమంబులైన జవాతి రేకమ్ముల సింగపు గొదమల సిరివహింతు రాననంబుల గాంతులంత కంతకునెక్కు బాలార్క చంద్రుల పగిది దోతు రెలమి తల్లుల చన్ను బాలెల్ల ద్రావి పరమ యోగోద్భవామృత పానలీల సోలి ఎరుగని యోగుల సొంపుగందు రాకుమారులు జన మనోహారులగుతూ. ఆ బాల క్రీడల్ని శుకమహర్షి వర్ణిస్తున్నారు. ఈ పిల్లలిద్దరు కూడా బలరాముడు కృష్ణుడు ఆడుకుంటున్నారట. వాళ్ళు ఆడుకుంటూ ఉంటే నేల మీద పాకుతూ తలెత్తి చూస్తారట. ఆ తలెత్తి చూస్తే ఆదిశేషుడు పడగెత్తినట్టు కనిపిస్తారట. అలాగా మట్టిని అంతా ఒంటికి రాసేసుకుంటారట. అప్పుడు గున్న ఏనుగుల్లాగా ఉంటారట. ఎగిరి దూకుతుంటారట. ఎగిరి దూకుతుంటే చిన్నపిల్లలు ఎగిరి ముందుకు దూకుతుంటారు. సింహం పిల్లల్లాగా కనిపిస్తారట. దినదిన ప్రవర్ధమానులు అవుతున్నారు. ఉదయకాలపు సూర్యుడిలాగా నిండు జాబిల్లోని చందమామలాగా గోచరిస్తారు. పాలను తాగుతారు తల్లుల దగ్గర, బలరాముడు రోహిణి దగ్గర, కృష్ణయ్యేమో యశోద దగ్గర. పరవశంతో అరమోడ్పు కన్నులతో ఉంటే అమృతం తాగిన యోగీశ్వరులాగా ఉంటారట వీళ్ళు.
కడుపు నిండా పాలు తాగేస్తారు. వాళ్ళు ఏం చేసినా ఇంకా వాళ్ళని చూడాలి అనే తన్మయ భావం చూసే వాళ్ళలో కూడా కలగసాగిందిట. చూడని వారలనెప్పుడు చూడక లోకములు మూడు చూపుల తిరుగన్ చూడక నేర్చిన బాలక చూడామణి జనుల నెరిగి చూడక నేర్చెన్. భక్తితో తన్ను చూడని జనులను శ్రీహరి ఎప్పుడు చూడ్డు కదా. ఆయన కన్నెత్తి చూసినంత మాత్రాన లోకాలన్నీ పుడుతూ గిడుతూ ఉంటాయి. అలాంటి సర్వశక్తిమంతుడైన శ్రీహరి ఈ కృష్ణయ్య రూపంలో, గోపాల బాలుడి రూపంలో చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చూస్తున్నట్టు. పిల్లలు ఒక్క వయసు వచ్చేసరికి చుట్టూ ఉన్న వాళ్ళందరి ముఖాలు చూస్తుంటారు. గుర్తుపట్టడం నేర్చుకుంటున్నాడు అని తెలిసే విధంగా, అంటే చిన్నపిల్లలు ఎలా అయితే గుర్తుపడతారో గుర్తుపట్టడం నేర్చుకుంటున్నానని తెలిసే విధంగా నటిస్తున్నాడు శ్రీహరి. నగవుల నవిద్య పోడిమి నగుబాటుగా చేయ నేర్చు నగవరి ఎంతన్ నగు మొగము తోడ మెల్లన నగు మొగముల సతుల చూచి నగ నేర్చె నృపాం. నెమ్మది నెమ్మదిగా పిల్లలు మన చుట్టూ వాళ్ళు నవ్విస్తుంటే నవ్వుతుంటారు. ఓ రాజా పురుషోత్తముడు సుకుమారుడు చెప్తున్నారు, చిరునవ్వు నవ్వితే దట్టమైన అజ్ఞానం కూడా నవ్వులు పాలైపోతుంది, జ్ఞానం కలిగేలా చేస్తుంది. అలాంటి శ్రీ మహావిష్ణువు అపురూపమైన బాలకుడై తను చూసి ఈ గోపికలు నవ్విస్తున్నారట, చీచి చీచి అని. ఆ గోపికల్ని చూస్తూ తాను కూడా నవ్వడం నేర్చుకుంటున్నాడు. అవ్వల నెరుగక మువ్వురి కవ్వల వెలుగొందు పరముడర్భకుడై యా ఎవ్వలకు సంతసంబుగా నవ్వా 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 ఎవ్వాయనంగా నల్లన నేర్చన్. నెమ్మది నెమ్మదిగా పలుకులు పలుకుతున్నాడు. జన్మ లేనివాడవడం చేత తల్లులు లేనివాడు కదా శ్రీహరి. త్రిమూర్తులకు అతీతంగా ప్రకాశించే సర్వోత్కృష్టుడైన పరమేశ్వరుడు పసిబిడ్డాడు అయ్యాడు కదా ఇప్పుడు. ఆ తల్లులకు సంతోషం కలిగించేట్లు అమ్మా అమ్మా అని పిలవడం మెల్లమెల్లగా నేర్చుకున్నాడు. పసిపిల్లలకు ముందర అత్త వస్తుందట, తర్వాత అమ్మ వస్తుందట. కృష్ణ పరమాత్మ కూడా నెమ్మదిగా పలుకులు మృదుమధురంగా పలకడం నేర్చుకుంటున్నారు. అడుగులు వేగలిగియు రెండడుగులనే మన్ను మిన్ను నలమిన బాలున్ డడుగిడ తొడగెను శాస్త్రవులు అడుగులు నడుగులును వదలి ఎడుగవనిబడెన్. సహస్రపాదుడు ఆ శ్రీహరి, 1000 అడుగులను కలిగిన వాడుగా కీర్తించబడిన ఆ శ్రీహరి వామనావతారంలో రెండే రెండు అడుగుల్లో భూమి ఆకాశాలను కొలిచిన వాడైన ఆ శ్రీ మహావిష్ణువు ఇప్పుడు బాలకృష్ణుడు రూపంలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? బుడి బుడి అడుగులు వేయడం నేర్చుకుంటున్నాడు. 2 అడుగులు వేస్తాడు, పడతాడు. ఆయన తప్పటి అడుగులు శత్రువులు అడుగంటే విధంగా ఉన్నాయట ఆయన అడుగులు వేస్తుంటే అని నెమ్మదిగా పెరుగుతున్నారు బలరాముడు కృష్ణుడు. తనువునంటిన ధరణి పరాగంబు పూసిన నెరిభూతి పూతగాగా.
ముందర వెలుగొందు ముక్తాలలామంబు తొగల సంగడి కాని తొనుకగాగా పాల భాగంబుపై బరగు కావిరి బొట్టు కాముని గెల్చిన కన్నుగాగా గంట మాలికలోని ఘన నీల రత్నంబు కమనీయ మగుమెడ కప్పుగాగా హారవల్లులుగాగా బాలలీల ప్రౌఢ బాలకుండు శివుని పగిది నొప్పే శివునికి దనకును వేరులేమి దెల్ప వెలయునట్లు. ఎంత అద్భుతమైన ఇది ఆటల్లో ఈ బాలకృష్ణుని చూస్తే ఎలా ఉన్నాడు అంటే పరమశివుడిలాగా ఉన్నట్ట, పరమశివుడిలాగా కనిపిస్తున్నాడు ఆ బాలకృష్ణుడు. ఎందుకు? ఆటల సందర్భంలో మొత్తం శరీరానికి అంతా మట్టి పడుతుంది కదా దుమ్ము, ఆ దుమ్ము విభూతిలాగా ఉందిట. ముత్యాల పేరుతో ఉంగరాల జుట్టును పైకి ముడేసింది ఆవిడ తల్లి యశోద. ఆ ముత్యాలు తల మీద ఉన్న జుట్టులో పెట్టిన ముత్యాలు శివుని శిరస్సు మీద ఉన్న చంద్రరేఖలాగా కనబడుతోందిట. కృష్ణయ్య నుదుట దిద్దిన ఎర్రని తిలకం మన్మధుణ్ణి గెలిచిన మూడో శివుడి యొక్క మూడో కన్నులాగా ఉందిట. కంఠంలో హారాల మధ్య పెద్ద నీలపు మణి ఉంది. ఆ నీలపు మణి వెలుగు సరిగ్గా గొంతు మీద పడుతోంది. శివుని కంఠమందున్న నల్లని హాలాహల మచ్చలాగా ఉందిట. మెడలో ముత్యాల హారాలు శివుడి శరీరాన్ని అలంకరించిన సర్పాల్లాగా ఉన్నాయి. ఆ శ్రీ మహావిష్ణువు బాలకృష్ణుని అవతారంలో ఈ లీలలు చూపిస్తున్నాడు. తనకు శివునికి ఏమాత్రం భేదం లేదన్నట్టు ప్రకటిస్తూ బాలకృష్ణుడు శివుడిలాగా దర్శనమిస్తున్నాడు. ఆ పసివాడిని చూస్తే శివుడేమో అన్నట్లుందట, అలా ఉన్నాడు. ఒంటికంతా దుమ్ము రాసుకుంటే విభూతిలాగా ఉంది. ముత్యాలతో జుట్టు ముడేస్తే అదేమో చంద్రలేఖలాగా ఉంది. అలానే ఎర్రటి తిలకం పెడితేనేమో అదేమో శివుడి మూడో కన్నులాగా ఉంది. కంఠంలో మధ్యలో పెద్ద నీలపు మణి ఉంది. ఆ నీలపు మణి వెలుగుపడి కంఠంలో నల్లని హలాహలం మచ్చలాగా ఉంది. ముత్యాల హారాలన్నీ సర్పాల్లాగా ఉన్నాయి. బాలకృష్ణుడా ఇతను పరమశివుడా అన్నట్టున్నట్ట. ఆ పాపల విహరణములు తీపులు ఉట్టింప మరిగి తేకువలేక గోపాల సతులు మక్కువ నే పనులను మరచియుండిరి క్షణ పరలై. ఈ బాలకృష్ణులు ఇద్దరు బాల్య క్రీడలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఆ గోపికలకు తన్మయత్వాన్ని కలిగిస్తున్నాయి. వాళ్ళు ఈ మాధుర్యానికి వసలై వాళ్ళ పనులన్నీ మర్చిపోయి ఈ పిల్లలిద్దరిని చూసుకుంటూ కూర్చుంటున్నారట. అంటే యశోద రోహిణుల పిల్లలిద్దరికి కూడా మొత్తం ఆ గొల్లపల్లెలో మొత్తం అంతా కూడా చాలా మంది అభిమానులు ఉన్నారు. ప్రతిరోజు కృష్ణుడిని చూడకుండా బలరాముడిని చూడకుండా వాళ్ళకి పొద్దుపోదు. ఎంత అద్భుతం కదా, ఎంత పుణ్యం. అలా పసివారైన బలరామకృష్ణులు ఎక్కడ గోళ్ళు కోరలు కొమ్ములు గల జంతువులతో తిరుగుతారో అని అనుక్షణం ఈ తల్లులు కాపలా కాస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళు మొత్తం అంతా కూడా పల్లె, ఆ చుట్టుపక్కలంతా కూడా పచ్చని పచ్చిక బయళ్ళు, ఆ పక్కన అడవి. అందుకని ఎక్కడ ఈ జంతువులు వచ్చేస్తాయో అని భయపడిపోతున్నారు. ఆ పసి వాళ్ళకి ఎక్కడ ఆపదలు కలిగిస్తాయో అని అప్రమత్తంగా పిల్లలిద్దరిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. నీరు, నిప్పు, ముళ్ళు లాంటి వాటి జోలికి పోనివ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటూ సదా పిల్లల క్షేమాన్ని కాంక్షిస్తూ వాళ్ళనే చూసుకుంటూ ఆనంద తరంగాలతో తల్లులిద్దరు ఓలలాడుతున్నారు. తన ఈడు గోపబాలురు తను గొలువగ రాముగూడి తనువు గలుగుచున్ తను గమనంబుల కృష్ణుడు తను మధ్యలు మెచ్చ నీల తను రుచి మిరసెన్. ఈ బాలకృష్ణుడు బలరాముడితో కలిసి తప్పటడుగులతో తన ఈడు గోపబాలకులతో బాలురతో మెల్లగా ఆటలు ఆడుకోవడం ప్రారంభించాడు. నెమ్మదిగా ఇల్లు వదిలేసి స్నేహితులతో ఆడుకుంటున్నాడు. ఆ పిల్లలంతా చిన్ని కృష్ణుడిని నాయకుడిలాగా భక్తిగా చూస్తున్నారట. అతని శరీరపు నీలవర్ణ శోభను చూసి గోపికలు మురిసిపోతున్నారు. అంతేకాకుండా బాలకృష్ణుడు నెమ్మది నెమ్మదిగా నానాటికి చక్కగా నడవడం, మాట్లాడడంలో సమర్థుడయ్యాడు. చప్పుడు చేయకుండుమని జంకె యునర్చిన నల్గిపోవగా నప్పుడు బారసాచి తన ఎర్మిలి విందులు వచ్చిరంచు నవ్వొప్పగజీరు దల్లి దశ కొత్తిలి కృష్ణుడు రంతు సేయుచు నెప్పటి వచ్చి సన్గుడుచు నింపొలయన్ మొలగంట మ్రోయగన్. ఆవిడ మొలకి గంట కట్టింది. ఈ కృష్ణుడికి అలకలు కూడా మొదలైనాయి. తల్లి అల్లరి చేయొద్దు ఇప్పుడు నువ్వు కూర్చో అని బెదిరిస్తే వెంటనే అలుగుతున్నాడు. అలిగి ఆ అలకని అభినయిస్తూ నటిస్తూ దూరంగా వెళ్ళిపోతాడు. ఆ సమయంలో కనబడుతున్న అందాన్ని మురిపంగా చూస్తూ తల్లి రమ్మని పిలిస్తే పరిగెత్తుకుంటూ మళ్ళా వస్తాడు. వచ్చి తల్లి మీద పడిపోయి అలుక్కుపోతాడు. ఆ పరుగుకి మొలత్రాటికి కట్టిన మువ్వలు గల్లు గల్లు అని వింత సవ్వడి చేస్తుంటే గారాలు పోతూ తల్లి ఒళ్ళో చేరి తల్లి దగ్గర పాలు తాగుతుంటాడు. వల్లవ గృహ నవనీతము లెల్లను భక్షించి వచ్చి ఎరుగని భంగిన్ దల్లి గదిసి చిట్టాడుతూ నల్లన తనుబువ్వ పెట్టు మవ్వాయనుచున్. ఆ గోపికల ఇళ్లలో చుట్టుపక్కల ఇళ్ళ అన్నిటికీ వెళ్ళడం మొదలెట్టాడు కృష్ణయ్య. గోపికల ఇళ్లలో వెన్నంతా తిని తన ఇంటికి వచ్చి ఏం తెలియని వాళ్ళగా తల్లి దగ్గర చేరుతున్నాడు. అమ్మా ఆకలేస్తోంది, అటు ఇటు తిరుగుతూ బువ్వ పెట్టు, అన్నం పెట్టు, అన్నం పెట్టు అని అడుగుతున్నట్ట. గోపకుమారులు అందరితో కలిసి ఆడుకుంటున్నాడు. ఆడుకుంటూ ఏమంటున్నాడు, నేను గోవల్లభుడ నేను గోవులు మీరని వడి రంకె వైచుచు వంగియాడు.
రాజనే భటులు మీరలు రెండు రెండని ప్రాభవంబున పెక్కు పనులు వనుచు నేదస్కరుండ మీరింటి వారని నిద్రపుచ్చి సొమ్ములు కొనిపోయిడాగు నే సూత్రధారి మీరందరు బహురూపులని చెలంగుచు నాటలాడబెట్టు మూలలురుకును డాగిలి మూతలాడు నొయ్యలల నూగు జేబంతులొనరవైచు జార చోరుల జాడల జాలనిగుడు శౌరి బాలురతో నాడు సమయమందు. ఆ చిన్ని కృష్ణయ్య నెమ్మదిగా ఆటలు వస్తున్నాయి, ఆడుకుంటున్నాడు. తోటి వాళ్ళతో స్నేహితులందరితో కలిసి ఆ గోపకుమారులతో ఆడుకుంటున్నాడు. ఏం ఆటలాడుతున్నాడు? రకరకాల ఆటలు ఆడుతున్నాడు. తన ఈడు బాలకులందరితో ఆడేటప్పుడు అంటున్నాడు, ఇదిగో మీరందరూ ఆవులు, మీరు పరిగెత్తండి, నేను ఆబోతుని, నేను వెంటబడి మిమ్మల్ని పట్టుకుంటానని రంకెలేస్తూ రంకెలేస్తూ పరిగెడుతున్నట్టు. నేను ఆబోతుని, మీరు ఆవులు, ఆవులు పరిగెడతాయి కదా, నేను ఆబోతుని, నేను పట్టుకుంటాను అని. అంతేకాదు, ఇది నేను రాజును, ఇంకో ఆటలు, మీరందరూ భటులు, నేను చెప్పిన పనులన్నీ చేయాలి అని వాళ్ళకి పనులు చెప్పేవాట. నేను దొంగని, మీరేమో ఇంటి వాళ్ళు, నేను దొంగతనం చేస్తాను, ఇప్పుడు నేను మీరందరు నిద్రపోండి, నిద్రపోతే చిన్నపిల్లలు ఇలా ఆడుతుంటారు, మీరందరు నిద్రపోండి అని వాళ్ళ కళ్ళు మూసుకోగానే వాళ్ళ సొమ్ములన్నీ, వాళ్ళ ఒంటి మీద ఉన్న సొమ్ములన్నీ తీసుకుపోయి దాక్కుంటాడు. అప్పుడు వీళ్ళందరూ వెనకాల పడి ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు కృష్ణుడు అంటూ వెతుక్కుంటూ దాగుడు మూతలు వెళ్ళి పట్టుకుంటారు. అని అలాగే ఇదిగో నేను సూత్రధారిని, నేను నాటకం వేస్తున్నాను, మీరందరూ వేషధారులు అని నానా రకాలుగా ఆడిస్తున్నాడు. సందుగొందుల్లో దాగి దాగి దాగుడు మూతలు ఆడుతున్నాడు. ఉయ్యాలు ఊగుతాడు, బంతులాట ఆడతాడు, జారుల్లాగా దొంగల వేషాలు, దొంగ పోలీస్ ఆటలన్నీ కూడా ఆడుతున్నారు. దొంగల వల్లే వేషాలు వేసుకుని వివిధ చేష్టలు మురిపిస్తూ రకరకాల క్రీడా విన్యాసాలను ప్రదర్శిస్తున్నాడు. మళ్ళా మరియు నా కుమార శేఖరుండు గపట శైశవంబన దొంగ జాడలం క్రీడింప గోపిక లోపికలు లేక యశోద కడుకు వచ్చి ఇట్లనిరి. అప్పుడు ఆ కృష్ణయ్య మామూలుగా పిల్లలతో, తనతోటి పిల్లలతోనే ఆడుకోవడం కాదు, పరమోత్తముడైన ఆ శ్రీకృష్ణుడు బాల్య దశ నాటిస్తూ లీలలు చేస్తూ ఉంటే ఆ అల్లరి చేష్టలు, చాలా అల్లరి చేస్తున్నాడు. అల్లరి అల్లరి చేష్టలు అంతుపట్టలేని విధంగా ఉన్నాయి. అందరి ఇళ్లలో దూరి అల్లరి చేసేవాడు, దొంగలాగా అల్లరి చేస్తున్నాడు. కృష్ణుడితో పాటు వెనకాల మొత్తం గోప బాలకులందరూ ఇలా అల్లరి పెడుతున్న కృష్ణుడి ఆగడాలకు గోపకాంతల సహనం నశించిపోయింది. ఒక రోజు వాళ్ళందరూ యశోద దగ్గరకు వచ్చి ఇలా చెప్పడం ప్రారంభించారు. ఇది తర్వాత సంచికలో చూద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.